కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు. ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. రాజకీయాల్లో ఈ పదం చాలా పరిపాటి. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత MP Midhun Reddy విషయంలో ఇప్పుడు ఇదే జరుగుతుంది. గతంలో ఆయన ఎప్పుడు కూడా ఊహించి ఉండరు Chandrababu Naidu ని పంపించిన అదే సెంట్రల్ జైలుకి తాను వెళ్తానని, Chandrababu Naidu గారి మాదిరిలాగానే తాను కూడా స్నేహ బ్యారెక్లో రిమాండ్ ఖైదీగా ఉంటానని, ఖైదీ నెంబర్ 4196 తనకు కేటాయిస్తారని. స్కిల్ స్కామ్ కేసులో Chandrababu Naidu అరెస్ట్ అయిన వేళ తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే ఆవేదన వ్యక్తం చేసిందో, ఇప్పుడు లిక్కర్ స్కామ్ కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే విధమైన ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ మిథున్ రెడ్డి జగన్కి చాలా కీలకమైన వ్యక్తి, అత్యంత ఆప్తుడు, సొంత తమ్ముడు లాంటి వాడని జగన్ చాలా సందర్భాల్లో చెప్పిన ఉదాహరణలు మనకున్నాయి. అయితే ఇక్కడ ఒక్కసారి రాజమండ్రి సెంట్రల్ జైలుకి సంబంధించి రాజమండ్రి సెంట్రల్ జైలు ఏంటి, దానిలో ఉన్న స్నేహ బ్యారెక్ ఏంటో చూద్దాం. స్నేహ బ్యారెక్ అనేది రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఒక ప్రత్యేకమైన బ్యారెక్. దీనికి సంబంధించి వివిఐపీలు కానీ లేదంటే ఏదన్నా కీలకమైన కేసుల్లో ముద్దాయిలను కానీ రిమాండ్ ఖైదీలను కానీ ఉంచాల్సి వచ్చినప్పుడు అక్కడ మాత్రమే ఉంచుతారు. ఎందుకంటే ఇది అత్యంత సెక్యూరిటీ ప్లేస్. ఇక్కడికి ఎవరు రావాలన్నా ఇక్కడ నుంచి ఎవరు పోవాలన్నా కానీ అంత సులభం కాదు. లైక్ లాస్ట్ టైం చూసుకున్నట్లయితే Chandrababu Naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయనకి Z+ security ఉంది. సెంట్రల్ నుంచి ఆయనకి NSG కమాండోలు ఉన్నారు. సో ఈ బ్యారెక్ని కేటాయించినప్పుడు వారు కూడా ఈ బ్యారెక్ బయట ఉండి అనునిత్యం వారికి కాపలాగా ఉండడం జరుగుతుంది. సో ఈ బ్యారెక్లో ఆయన సీఎం కాబట్టి, లేదంటే ఎక్స్-సీఎం కాబట్టి, లేదంటే ఇప్పుడున్న ప్రస్తుతం మిథున్ రెడ్డి ఎంపీ కాబట్టి వీళ్ళందరికీ ఏవైతే ప్రోటోకాల్స్ ఉంటాయో, అంటే గన్మెన్లు కానీ సెక్యూరిటీ కానీ లేదంటే ఇంటి వద్ద నుంచి ఫుడ్ కానీ ఇవన్నీ స్నేహ బ్యారెక్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. రిమాండ్కి సంబంధించి ఏసీబీ కోర్టు ఆగస్టు 1 వరకు ఆయన్ని రిమాండ్కి విధించడం జరిగింది. అయితే ఇక్కడ వాదనలు వినిపించిన మిథున్ రెడ్డి తరపు న్యాయవాది నెల్లూరు జైలు కాకుండా రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించాలని కోరడం జరిగింది. ఎందుకంటే నెల్లూరు జైలు కంటే రాజమండ్రి సెంట్రల్ జైలు కొద్దిగా మెరుగ్గా ఉంటుందని, దీంతో పాటుగానే ఆయనకి why category భద్రత కేంద్రం నుంచి కల్పించి ఉంది కాబట్టి స్నేహ బ్యారెక్లో ఆయనకి కేటాయించాలని కోరడం జరిగింది. దాని ప్రకారమే ఆయనకి స్నేహ బ్యారెక్ కేటాయించడం జరిగింది. అయితే ఇక్కడ కోర్టు తెలిపిన అంశాలు ఒకసారి పరిశీలించినట్లయితే ప్రోటోకాల్ ఉన్న వ్యక్తికి అందులోనూ మూడోసారి ఎంపీ కాబట్టి ఆయనకి ఇంటి వద్ద నుంచే భోజన సదుపాయాన్ని కూడా కల్పించింది. దీంతో పాటుగా ములాఖత్తుల సంఖ్య, ఏ అయితే వీళ్ళకి ములాఖత్తులు ఉంటాయో తన లాయర్ని కలుసుకోవడానికి కానీ లేదంటే తన కుటుంబ సభ్యుల్ని కలుసుకోవడానికి కానీ సాధారణ ఖైదీకి ఉండేదానికంటే వీరికి చాలా మెరుగ్గా ఉంటాయి. ఒక టీవీ ఫెసిలిటీ, ఒక ఫ్యాన్ ఫెసిలిటీ, ఒక న్యూస్ పేపర్ ఫెసిలిటీ ఇలా ఉంటాయి. మొబైల్ ఫోన్ మాత్రం అందుబాటులో ఉండదు. వీరికి నిత్యం అడిషనల్ ఎస్పీ ర్యాంక్లో ఉన్న ఒక వ్యక్తి వీరికి నిత్యం కాపలాగా ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఈ క్రమంలోనే ఒక ఎంపీని అరెస్ట్ చేసేటప్పుడు, ఎస్పెషల్లీ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఒక ఎంపీని అరెస్ట్ చేసేటప్పుడు ఎలాంటి నియమ నిబంధనలు ఉంటాయో ఒకసారి చూద్దాం. ఎందుకంటే గతంలో ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అప్పుడు రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు అరెస్ట్ చేసినప్పుడు ఈ ఎంపీని అరెస్ట్ చేసేటప్పుడు పాటించాల్సిన నియమ నిబంధనలు అనేవి బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. అయితే ఎలాంటి విషయాలు వీళ్ళందరూ పాటించాలనేది మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు మనం చూద్దాం.
ఒక ఎంపీని అరెస్ట్ చేసేటప్పుడు ముందుగా పార్లమెంటరీ సెక్రటరీకి సమాచారం ఇవ్వాలి. అదే సమావేశాలు జరుగుతున్న సమయం అయితే ఖచ్చితంగా అతను ఏ సభ నుంచి అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నాడో, అంటే లోక్సభ కానీ రాజ్యసభ కానీ, ఆ రెండు సభల చైర్మన్లకు కానీ అధ్యక్షులకు కానీ స్పీకర్లకు కానీ వీళ్ళకి ఖచ్చితంగా సమాచారం అయితే ఇవ్వాలి. రెండోది, ఎవరు అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్న వ్యక్తి ర్యాంక్ ఏంటి, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు, అరెస్ట్ చేసిన తర్వాత ఎంతసేపట్లో జడ్జి గారి ముందు ప్రవేశపెడతారనేది కూలంకషంగా పేపర్ మీద రాయాలి. అది అథెంటికేషన్ టైప్. దీన్ని కూడా ఖచ్చితంగా సంబంధిత హౌస్కి సబ్మిట్ చేయాలి. దీంతో పాటుగా ఒకవేళ రిమాండ్ అనేది విధించడం జరిగితే ఎక్కడ రిమాండ్ విధించారు, రిమాండ్ సమయంలో అతనికి ఏ విధమైన భద్రత కల్పిస్తున్నారు, అతనికి ఏ విధమైన సౌకర్యాలు కల్పించారు, ఇవి కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. వీటితో పాటుగా పలు కీలక బిల్లుల్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరుగుతూ ఉండిద్ది. ఈ బిల్లుల సమయంలో తాను కూడా పార్టీ తరపు నుంచి ఖచ్చితంగా గళం వినిపించాలి కాబట్టి పాల్గొంటానని ఖచ్చితంగా అతను కానీ అప్పీల్ చేసుకుంటే కోర్టుకి ఖచ్చితంగా పాల్గొనేందుకు బెయిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి ఎంపీకి కల్పించే ఒక రైట్స్. సో ఇప్పుడు మిథున్ రెడ్డి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో కోర్టుకి అప్పీల్ చేసుకొని సమావేశాలకు వెళ్తారా, బెయిల్ దక్కుతుందా, లేదంటే ఇది ఇక్కడితోనే ఆగిపోతుందా? ఎందుకంటే నిన్న ఛార్జ్షీట్లో అనూహ్యంగా జగన్ పేరుని ప్రస్తావించడం చాలా మలుపు తిప్పింది. సో నెక్స్ట్ జగన్ని అరెస్ట్ చేయబోతారా? ఈ క్రమంలోనే సిట్టు మిథున్ రెడ్డిని విచారణకు కోరింది. సో కస్టడీకి కానీ ఇవ్వడం అనేది జరిగితే నెక్స్ట్ మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తారా? ఇవన్నీ ప్రశ్నార్థకమే. సో నెక్స్ట్ జగన్ జైలుకి వెళ్తారా అనే ప్రశ్నే ఇప్పుడు ఎక్కువగా ఉత్పన్నమవుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.